హాయ్ అండి, నమస్తే. మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని అనుదినం మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ఎమ్మి ఎమ్మి అయిన చేపల కూర ఎలాగా చేయాలో, ఆ పద్ధతి ఏంటో మీ అందరికి నేను వివరిస్తాను. చూద్దామా మరి, పదండి. ఇక్కడ నేనైతే చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. చక్కగా వీటన్నిటిని పెద్ద పెద్ద ముక్కలను కట్ చేసుకుని ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకోకుండా పెనం పైన చక్కగా దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మీలో ఎవరైనా మొదటిగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ప్రెస్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు మొదటిగా వస్తుంది. చూడండి, నేను మూత పెట్టి ఆవిరితో ఉడికించాను. చక్కగా మెల్లగా వాటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అది ఎలా అంటే ఉల్లిపాయల్ని పొయ్యిలో వేసి నిప్పుల మీద కాలిస్తే వస్తా చూసావా ఆ స్మెల్, ఫ్లేవరు అలా రావాలి. అలా రావాలి అంటే మనకిప్పుడు నిప్పులే ఉండవలసిన అవసరం లేదు. ఇలా పెనం మీద కూడా ఆయిల్ వేయకోకుండా సన్న సెగ మీద కొంచెం అడుగంటేటట్టుగా, అంటే కొంచెం నేను చూపించాను చూసారా మాడినట్టుగా, అలా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. అప్పుడు మనకి పొయ్యి మీద చేస్తున్న కూర ఎంత టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్కి తగ్గట్టుగా వస్తుంది అన్నమాట. నేను ఇక్కడ రెండు రకాల చింతపండుని అయితే వాడుతున్నాను. మీరు కూడా చేపల కూరలో ఆ విధంగా వాడితే టేస్ట్ ఉంటుంది. పాత చింతపండు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, కొత్త చింతపండు తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే పులుపు అనేది సరిపడా ఉంటుంది, కూర కూడా టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ కొన్ని ముక్కలు అయితే ఫ్రైకి తీసుకున్నాను. తలకాలు తోక ముక్కలు మాత్రం ఒక రెండు నడుము ముక్కలకి మాత్రమే కూరకి సిద్ధం చేశాను. చూడండి, మొదటిగా కారం, ఉప్పు, పసుపు వేయించుకున్న తర్వాత చక్కగా వీటిపైన ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, చేపల కూర కదా, రుచి బాగుండాలి అంటే ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, దానికి ఎంత అవసరమో కర్రీకి అంత మాత్రమే వేసుకోవాలి. ఉప్పు కారాలు కూడా సరిపడ వేసుకుంటేనే కర్రీ అనేది టేస్టు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం ఇందాక ఏదైతే పేస్ట్ పట్టుకున్నాం చూసామండి, ఆనియన్ పేస్ట్, అది కూడా చక్కగా దీనిలో వేసేసుకోవాలి. ఏ కూర అయినా ఎలా చేసినా కూడా అంతో ఎంతో టేస్ట్ అయితే ఉంటుంది. కానీ చేపల కూర పక్కా టేస్ట్ రావాలంటే ఈ విధంగా కొలతల ప్రకారం చేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని అల్లం తక్కువ వేసుకొని అప్పుడే పట్టుకున్న అల్లం పేస్ట్ని అయితే ఫ్రెష్ది వేసుకున్నాను. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. మీరు వీలైతే చేత్తోనే కలుపుకోండి, నేను ఇక్కడ స్పూన్తో కలుపుతున్నాను. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, బాబునికి పట్టుకుంటే మళ్ళీ కారం ఏమైనా అంటుతున్నదేమో, తనకి ఇబ్బంది అవుతుందేమో అన్న ఉద్దేశంతోనే నేను స్పూన్తో కలుపుతున్నా. మీరు మాత్రం చేపలన్నిటికీ చక్కగా చేత్తో మసాజ్ చేసినట్టుగా అన్నీ కూడా చక్కగా కలుపుకోండి. నోరూరిపోతుంది. ఇట్లా చూస్తేనే కర్రీ అయిపోయిందా తినేసేద్దామా అన్నంత ఫీలింగ్లోకి అయితే కలుపుకున్నాను కదండి. మీకు కూడా నచ్చుతుందా? ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టండి మీరు కూడా ఈ విధంగా. కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. నేను చెప్పినట్టు మీరు కనుక చేసుకుంటే చేపల కూర మరలా మళ్ళా మళ్ళా అదే తినాలనిపించింది. మనం ఏదైతే రెండు రకాల చింతపండుని జ్యూస్ పెట్టుకున్నాం చూసామండి, అది కూడా చక్కగా వేసేసుకొని మరలా దీనిని కలుపుకోవాలి. చేపల కూర మనం మన ఇంట్లో చేస్తే పక్కన ఇన్ మూడు నాలుగు ఇళ్ళకి వాసన, ఆ స్మెల్ అనేది రావాలి. అలా అయితేనే కూర సూపర్ ఉంటుందండి. చేసుకోవాలి, అప్పుడప్పుడు తినాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటామండి? మంచి మంచిగా చక్కగా చేపలు ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకొని మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకోండి. దేవుని కృపను బట్టి అయితే నాకు దేవుడు ఈ దినాన మంచి చేపల కూరనైతే తినే అవకాశాన్ని ఇచ్చాడు. మీకు చూపించే అదృష్టాన్ని కూడా నాకు ఇచ్చాడు. మీ ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకోండి. ఈ విధంగా గ్రేవీ అంతా కూడా చక్కగా ముక్కలు కొంచెం మునిగేటట్టుగా వాటర్ సరిపడే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నా కూడా బాగోదండి. సరిపడా వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేదాకా వేసుకొని మళ్ళొకసారి చక్కగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోవాలి, అన్నీ సరిపడినాయా లేదని. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని సన్న ఫ్లేమ్ మీద పొయ్యి మీద అలాగా ఉడికించాలి గ్యాస్ మీద. వెనకటప్పుడైతే పొయ్యిలు ఉన్నాయి కాబట్టి చక్కగా చిన్న చిన్న కట్టెలు పెట్టి ఉడికించేవాళ్ళు. చూడండి, నా కూర అయితే రెడీ అయిపోయింది. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత ఫ్లేవర్ అలా ఉంది. అసలుకి వాసనకే కడుపు నిండిపోతుందండి. ఆకలి ఎప్పుడు తినాలా తినాలని ఆరాటం వస్తుంది. ఇక్కడ కొత్తిమీర కాదు వేసేది, పుదీనా వేయండి. పుదీనా వేస్తే ఎమ్మా టేస్ట్ ఉంటుందండి, సూపర్. మళ్ళీ అదిగాక గ్యాస్ట్రిక్ ఎవరికైనా ఉంటుంది కదా, మసాలా వేసి పులుపు తినాల వాళ్ళకి పుదీనా అరుగుదల కాబట్టి పుదీనా వేసుకోవాలి. చేపల కూరలో పుదీనా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటా చేసుకోవాలి. నేను ఇక్కడ మరలా కలిపాను, మరలా మీకు లాస్ట్గా అయిపోయే ముందు కూడా కలిపి చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రేవీ అయితే వచ్చిందండి. ఒక్క స్పూన్ గ్రేవీ అన్నం అంతా కలిసేసిద్ది. అసలు గ్రేవీతోనే అన్నం తినేయచ్చు, అంత బాగుంది. మీకు కూడా నచ్చింది కదా, అయితే చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.